ఒకే ఒక మాటలో చెప్పాలంటే ఒక కొత్త విధ్వంసకరం చేస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి రోజు మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు? గ్రామ స్వరాజ్యమే నిజంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్పారు. గ్రామ స్వరాజ్యం అంటే ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం రాకముందే గ్రామాలు బాగుండాలి అని తలిచిన వాడు మహాత్మా గాంధీ. కానీ ఈరోజు ఆయన వర్ధంతి రోజు, ఆయన విగ్రహావిష్కరణ రోజు రెండు వేల మూడవ సంవత్సరంలో ఉన్నటువంటి శిలాఫలకాన్ని ఆవిష్కరించడం, పోనీలే ఆ రోజు శిలాఫలకాన్ని ఆవిష్కరించినారు అని అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే ఈరోజు దీన్ని చూడొచ్చు. ఇది వారు ఇచ్చినటువంటి శిలాఫలకం, ఆవిష్కరించినటువంటి శిలాఫలకం. ఇందులో గౌరవ శాసనసభ్యురాలు గారి పేరు ఉంది పైన. వారి పైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మన స్థానిక ఎంపీ లక్ష్మీనారాయణ గారు యొక్క ముఖ చిత్రాలు కూడా ఉన్నాయి ఇందులో. వీళ్ళందరూ రెండు వేల మూడవ సంవత్సరంలో ముఖ్యమంత్రిగాను లేకపోతే ఉప ముఖ్యమంత్రిగాను, మంత్రులుగా, ఎంపీలుగా, శాసనసభ్యులుగా వీళ్ళు ఉన్నారా? అందరూ ఒక్కసారి చూడండి. వీళ్ళు ఆవిష్కరించిన దాంట్లో శిలాఫలకం రెండు వేల మూడవ సంవత్సరం అని పెట్టి ఆనాటి పాలకవర్గాన్ని మేము చేసినామని చెప్పుకునేవాళ్ళు. ఆవిష్కరించింది ఈరోజు కదా. ఏ రోజైతే శిలాఫలకాన్ని ప్రారంభిస్తామో లేకపోతే గాంధీ విగ్రహాన్ని వీళ్ళు ఆవిష్కరించినామని చెప్తున్నారు, నూతన అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాలకవర్గాన్ని పక్కన పెట్టి చేశారు.